గౌతమ్, గౌతమ్.
ఏయ్, ఇవంతా పెట్టుకోవద్దు. నాకు నేను చాలా దూరం ఇటుకి, నీకు తెలీదు నిజంగానే.
మా అభిమానం.
అవును, ఒప్పుకుంటానమ్మా. అభిమానం వచ్చేసి హగ్ చేసుకుని చూపించు, సరేనా?
చిన్న కొద్ది జరుపుకోవాలి మా.
ఇప్పుడే వచ్చిన.
సీనన్న.
బాగుందా? ఊరుకున్నారా? అయ్యా నవీన్ అన్నా, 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 మీరు నా మేము పిల్లకి ఉండా ఉండా ఆహా, ఇది ఉండు ఉండు చెప్తా. మీరు చేసేది నాకు
సార్ సార్ ఇట్లా తిరగండి సార్.
లాస్ట్ టైం చేసినప్పుడే నేను చేసుకున్నాను, చేస్తాను. మీ పిల్లకాయలు నన్ను
కొంచెం సైడ్ సైడ్.
బాగున్నావా? అందరూ నిల్చుకోండి, అందరూ నిల్చుకోండి. లైన్ నిల్చుకోండి. రండి, ఈ పక్క రండి, ఈ పక్క రండి. రండి, సన్నీ.
సన్నీ.
రా, రా. లైన్ నిల్చుకోండి.
సన్నీ రా ఇక్కడ. సన్నీ, ఒక నిమిషం రా ఇక్కడ. రాము. సీనా. రాము, రా రాము.
ఒక సైడ్కి పోయింది.
ఇది వద్దు నీకు. వీటికి చాలా దూరంగా ఉండాలి నేను, మీకు తెలియదు. రాము.
అన్నా, ఇక్కడ వచ్చేసి నారా నన్ను. నా హేమంత్ అన్నా.
కత్తి లేదా?
సరే బా, ఎత్తనే ఎత్తాను బా.
వీడియో లేలియా?
నా ఓకేనా?
కొంచెం వెనకాల పదండి బా, ఏమనుకో నేనా కొంచెం వెనకాల పదండి అందరూ.
పాపేదా?
జోరు గడియాలి బా.
ఏం నీ పేరేమి? Happy Jacqueline. Okay,
Happy birthday to you QDS Rajesh, happy birthday to you QDS Rajesh, happy birthday to you. Rajesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ చెప్పండి గట్టిగా.
స్పూన్ తెస్తావా? స్పూన్ ఉంటాయి కాదు.
నా.
బర్త్డే బాబుది.
రండి బా.
మా ఊర్లో ఎవరు ఏం చేయలే, ఆయన వచ్చి మాకు చేస్తూ ఉండరు. వాళ్ళు ఆయన గెలిచి గెలలేకపోని నాకు అవసరం లేదు, ఆయన బాగుంటే నాకు చాలు. అదే మాకు మా ఊర్లో మాకు మంచి చేస్తూ ఉంటారంటే ఆయన వందేళ్ళు బతుకు ఉండాలి, అది నాకు కాదు.
అనే గుడి కట్టించాలని చాలా రోజులు కోరిక అందరిది.
నీళ్ళు లేదు, నీళ్ళు లేదు, నీళ్ళు లేదు, మాకు నీళ్ళు లేక ఏం లేక మేము చస్తున్నాం.
ఈ రోజు తీరింది.
ఇప్పుడు మాకు నీళ్ళు ఉంది, మాకు గుడి ఓపెన్ చేసినారు. నాకు ఎంత అంటే ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా నాకు ఏం బాగా, ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా నాకు పర్వాలేదు. నాకు అంతా నాకు చేస్తూ ఉంటారు, మాకు మా ఊర్లో చేస్తూ ఉంటారు.
రాజేశ్వర మాకు చాలా సహాయం చేసినారు. ఇప్పటికి ఎప్పటికీ ఆయనకి రుణపడి ఉంటాము. గుడి కావాలని చెప్పి ఎన్నో రోజులు కోరిక ఉండింది, గుడి ఇచ్చినారు. ఈ రోజు అన్ని రోజులు కోరిక నుంచి ఈ రోజు కోరిక నిర్వహించింది. రాజేశ్వర happy birthday. మీ హ్యాపీ బర్త్డే మేము సందర్భంగా చేసుకుంటున్నాము ఇక్కడ.
ఆయన లేరు, ఆయన లేరు, ఆయన ఉండి ఉంటే ఇంకా చేసి ఉంటాం. ఆయన లేకుండా మేము అంతా కూడా మేము చేస్తున్నాం, మా వల్ల అయింది అంత మేము చేస్తున్నాం.
ఇప్పుడు పర్వాలేదు, నీళ్ళు లేదు, నీళ్ళు ఇబ్బంది తీరింది. గుడి అని ఎంతో బాధపడినాం, గుడి కూడా సంతోషంగా కట్టినారు. ఆయన గురించి ఎంతో రుణపడి ఉంటాం మేము ఎప్పుడు కూడా. రాజేష్ అన్న ఎప్పుడు చూసినా వాళ్ళు చాడ ఉంటే పోయినా కూడా చల్లగా ఉండాలి వాళ్ళు. హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. మా ఊర్లో మంచిగా చేస్తున్నారు. అందరూ మాకు ఏం కష్టం
40 సంవత్సరం నుంచి మా ఊర్లో ఏం చేయలేదు. రాజేష్ అన్న మాకు బాగా చేస్తున్నారు, మాకు మంచిగా చేస్తున్నారు. మాకు ఇంత ఊర్లో 40 సంవత్సరంలో నీళ్ళు లేదు, ఏం లేదు. మా రాజేష్ అన్న వచ్చినారు, నీళ్ళు బాధ అంతా తీరింది.
కరెంటు, ఇల్లులు, గుడి, మాకు లేని సౌకర్యం అన్ని కూడా చేపిస్తా ఉన్నారు. రాజేష్ అన్న ఏడుంటే కూడా బాగుండాలి. మాకు సంతోషం ఉంటే మేము సంతోషం ఉండాలి. ఈ రోజు మా పిల్లలు పాపాలు బాగున్నారంటే రాజేష్ అన్న గురించి. ఒక చుక్క నీళ్ళు లేకుండా పడి సచ్చేవాళ్ళు మేము కూలోళ్ళు. ఇప్పుడు నీళ్లు స్నానం చేసేదానికి, సామాను కడిగేదానికి, నీళ్లు తాగేదానికి ఎంతో మా రాజేష్ అన్న ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు ఇల్లుకి కొయ్యించున్నారు. గుడి అది మా షికారి కాలనీకి ఏది కూడా లేకుండా అన్ని చేసి ఉండాలి షికారి కాలనీకి. మా రాజేష్ అన్న ఆడుంటే కూడా బాగుంటారు.
ఈరోజు చాలా శుభ సందర్భంగా అనిపిస్తా ఉంది నాకు. ఒక పండుగ వేడుకని తలపిస్తా ఉంది ఇక్కడ. సరే, నా రాజేష్ బర్త్డే అంటే ఒక యువకుడికి ఇంత మీరు రెస్పాండ్ ఇచ్చి, సరేనా, చూడండి, యువకులు, సరేనా, రెస్పాండ్ చేస్తున్నారంటే ఆ పిల్లోడు వచ్చి ఇక్కడ ఒక దేవస్థానం కట్టి ఇక్కడ ఉన్న జనాలను చూసుకోవాలని చెప్పడం, అన్న మా ఊరోళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు అనడం, ఈ రెస్పాన్స్ చూస్తా ఉంటే ఆయన కూడా ఎందుకు అంత రెస్పాన్స్ ఇస్తున్నారు, ఆయనకి చాలా ఖుషి అవుతుంది. అటువంటి మా తమ్ముడికి నేను వచ్చి కేక్ కట్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. Wish you happy birthday, Rajesh. Okay.
Happy birthday, Rajesh.
Happy birthday, Rajesh.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా QDS రాజేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన ఎల్లవేళలుగా అందరికీ, మా యూత్కి అందరికీ సపోర్ట్గా ఉంటూ, ఆయన నూరేండ్లు చల్లగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారిని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. కాలనీలో వాళ్ళకి ఎప్పుడు గుడి లేదు. వాళ్ళు వచ్చి రాజేష్ అన్నని కోరిన వెంటనే ఆయన ఒక మాటకే గుడి కట్టించి ఆయన పుట్టినరోజున ఈ రోజు ఓపెన్ చేయడం చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇలాంటి ఒక సేవా కార్యక్రమం ఎన్నో జరపాలని, ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. కాకుండా ఆయన ఫ్రీ చేసుకొని ఈ ప్రోగ్రాంకి రావడం మా అన్నకి, ఈశ్వరన్నకి మాకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా రెస్పాన్సిబిలిటీ, నా రెస్పాన్సిబిలిటీ ఇది.
ఆయనకి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఆయన ఈ కార్యక్రమం టైం చేసుకొని రావడం దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. నువ్వు నాకు ధన్యవాదాలు చేసి దూరం చేయొద్దు, సరేనా? నేను రాజేష్కి ఎప్పుడు రుణపడి ఉంటాను.
సుధాకర్ అన్నకి, నా స్నేహితులు వీళ్ళంతా మాకు ఫ్యామిలీ మాదిరిగా. మేము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తాను. మేమైతే ఎవరికి చెప్పుకోలేదు ఇది చేస్తాను అది చేస్తానని. ఈ రోజు మా నాయకుడు రాజేష్ గారి బర్త్డే కోసం అనేసి ఈ షికారి కాలనీ వాళ్ళకి గుడి కట్టించడం జరిగింది. వీళ్ళని కేవలం ఓట్ల కోసమే వాడుకుంటున్నారు. ఇంతకు ముందు నాయకులు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, వాస్తవంగా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఏదేదో జరిగింది, ఎవరికి ఏం చేయలేదు. కాకపోతే మేము రూలింగ్ లో ఉన్నా లేకపోయినా, మా నాయకుడు ఊర్లో ఉన్నా లేకపోయినా, ఎల్లవేళలా ప్రజలకి ఏమి కావాలన్నా మేము నెరవేర్చి చూపిస్తామని ఈ రోజు మీకు ఇది ఒక నిదర్శనం. ఇలాంటివి ఇంకా ఎన్నో జరుగుతాయి. మా రాజేష్ గారి నాయకత్వం ఎప్పుడూ వర్ధిల్లాలని, మీ ప్రజల ఆశీస్సులు అందరూ కావాలని, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయాలని, మీకు అవసరమైనప్పుడు మేము ఎప్పుడు మీతోనే ఉంటాం, ప్రజలతోనే ఉంటామని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పెద్దలకు, నా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. మీరు ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆ మారమ్మ తల్లి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ తమ్ముడు సన్నీ. Thank you.
బుజ్జి, రా బుజ్జి.
ఉన్నా,
సార్, ఓకే.
అందరూ ఉండాలి కదా, మచ్చగా ఉండేటప్పుడు. అన్నా.
కొంచెం
కొట్టు, గంట కొట్టు. అట్లా కొట్టు. కొట్టు.